శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. కల వస్తే 6 నెలల్లో చనిపోతారట. అలాంటి కల ఏంటో తెలుసా? మనం నిద్రపోతున్నప్పుడు ఎన్నో రకాల కలలు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు పీడ కలలు వస్తే మరికొన్నిసార్లు మంచి కలలు వస్తూ ఉంటాయి. అయితే కలలో మనకు 3 రకాల కలలు వస్తూ ఉంటాయి. జరిగిపోయినవి, జరుగుతున్నవి, జరగబోయేవి. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో ఎప్పుడూ కూడా భవిష్యత్తును సూచిస్తాయని చెబుతూ ఉంటారు. అయితే చాలా వరకు మనకు కలలో వచ్చిన వస్తువులు కానీ మనకు వచ్చిన కలలు కానీ మర్చిపోతూ ఉంటాము. కేవలం కొన్ని రకాల కలలు మాత్రమే మనం గుర్తుపెట్టుకుంటూ ఉంటాం. అయితే మనకు మరణం వచ్చే ముందు కలలో పలు సంకేతాలు, సూచనలు కనిపిస్తాయట. ఈ సంకేతాలు కనిపిస్తే మరణం తథ్యమని శివపురాణం చెబుతుంది. శివపురాణం ప్రకారం పార్వతీదేవి ఒకసారి తన భర్త పరమేశ్వరుణ్ణి ఇలా అడుగుతుంది. స్వామి, మరణానికి సంకేతం ఏంటి? మరణం రాబోతుందని ఎలా తెలుస్తుందని ప్రశ్నించగా అప్పుడు పరమశివుడు మాట్లాడుతూ, ఒక వ్యక్తి శరీరం లేత పసుపు లేదా తెలుపు, కొద్దిగా ఎరుపు రంగులోకి మారినప్పుడు ఆ వ్యక్తి మరో 6 నెలల్లో చనిపోవచ్చునని అర్థం. నీరు, నూనె అద్దంలో ఒక వ్యక్తి తన ప్రతిబింబాన్ని చూడలేనప్పుడు ఆ వ్యక్తి 6 నెలల్లో చనిపోతాడు. ఈ సమయం కన్నా ఒక నెల ఎక్కువ జీవిస్తే తమ నీడను తాము చూసుకోలేరు. ఒకవేళ కనిపించిన ఆ నీడకు తలభాగం ఉండదు. ప్రతి వస్తువు నల్లగానే కనిపిస్తే ఆ వ్యక్తి త్వరలోనే లోకానికి విడిపోతున్నాడని అర్థం. అలాగే వారం రోజుల పాటు ఎడమ చెయ్యి మెలితిరిగిపోతున్నట్లు అనిపిస్తున్నా కూడా త్వరలో మరణం తథ్యం అని అర్థం. అదేవిధంగా నోరు, నాలుక, చెవులు, కళ్ళు, ముక్కు రాయిలా గట్టిగా మారిపోయినట్లు అనిపిస్తే ఆ వ్యక్తి మరో 6 నెలల్లో ప్రాణం కోల్పోతాడు. చంద్రుడు, సూర్యుడు అగ్నికాంతిని చూడలేనప్పుడు ఇక జీవించేది 6 నెలలే. నాలుక అకస్మాత్తుగా ఉబ్బి దంతాల్లో చీము వస్తే 6 నెలల మించి బతకరు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు అన్నీ ఎరుపు రంగులోనే కనిపించినా మరణం సమీపించినట్లే అని అర్థం. గుడ్లగూబ గురించి కలలు కన్నప్పుడు ఏదైనా గ్రామాన్ని ఖాళీగా కానీ ధ్వంసం చేసినట్టు కానీ కల వస్తే మృత్యువు సమీపిస్తున్నట్లే. అలాగే పామురం, కాకి, గద్ద తలపై కూర్చున్న వాలినా కూడా అది మరణ సంకేతంగా భావించాలి. చనిపోయే ముందు రోజు పార్వతీ పరమేశ్వర్లు కలలో పరామర్శిస్తారట. మరణానికి ముందు రోజు యమభటులు కల్లో కనిపించి పేరు అడుగుతారు. 2 పిచ్చుకలు నీళ్ళల్లో మునగి తేలిన మీ ప్రాణం గాల్లో కలిసిపోతుందని సంకేతమే. తీతువు పిట్ట ఇంటిపై నుంచి వెళ్ళిన మరణానికి చేరువలో ఉన్నామనే సంకేతమే. ఎన్ని కలలు వచ్చినా ఏది జరిగినా మనం పనుకునేటప్పుడు మనకి ఇష్టమైన దైవాన్ని తలుచుకొని పనుకుంటే అంతా మంచే జరుగుతుందండి. అలానే ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదివి పనుకోండి, చాలా ప్రశాంతంగా నిద్రపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.